భారతరత్న మాజీ ప్రధాని పివి నరసింహారావు విగ్రహ ఏర్పాటుకు ఒంగోలు రంగారాడు చెరువు సర్కిల్లో బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో శిలాఫలకాన్ని ongole mla balineni Srinivasa Reddy ఆవిష్కరించారు. కార్యక్రమంలో నగర mayor Gangada Sujatha, deputy mayor Vemuri Suryanarayana, కార్పొరేటర్లు శాండిలియా, నీలంరాజు సరోజ, పార్టీ నాయకులు నీలంరాజు రాఘవ, ఉప్పుగుండూరు శ్రీనివాసరావు, మద్దులూరి హరిప్రేమనాథ్, బ్రహ్మశ్రీ మైనంపాటి సాయికుమార్, భీమశంకర శాస్త్రి, డాక్టర్ గంధం శ్రీనివాసమూర్తి, దేనుకొండ సుబ్బయ్య, సదాశివయ్య శాస్త్రి, సివి రామకృష్ణ, చుండి బాలాజీ, తమ్మినేని మాధవి, బొమ్మినేని మురళి, పసుపులేటి శ్రీనివాసరావు, గోపి, బొట్ల సుబ్బారావు, సువర్ణ, తూము పద్మ, చీమలమర్రి సుబ్బారావు, గన్నం రంగనాథ్ తదితరులు పాల్గొన్నారు.
సార్ శాంతి కుమార్ గారు, శాంతి గారు కొంచెం వెనకాల రండి. రాము రాము మేయర్ గారు, మేయర్ గారు, అన్నా అన్నా అన్నా.
వెనక్కి వేయండి. దా నరేంద్ర, దా నరేంద్ర ఇట్రా.
భారత గవర్నమెంటు ఆయనకు భారతరత్న ఇచ్చి ఆయన గౌరవించడం కూడా యావత్ బ్రాహ్మణ జాతి, ఎందుకంటే గౌరవించింది not only బ్రాహ్మణ జాతి, ప్రతి ఒక్క తెలుగువాడు. ఎందుకంటే మళ్ళీ ఒక తెలుగువాడు ప్రధానమంత్రి అవుతాడో లేదో నాకైతే గ్యారెంటీ లేదు, కానీ కాబట్టి ఆయన మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ప్రధానమంత్రి అయ్యి ఐదేళ్లు నిరాటంకంగా అక్కడ ఉన్న సంకీర్ణ గవర్నమెంట్ని ఒక్కడే నడిపినటువంటి ఘనత మన భారతరత్న స్వర్గీయ పివి నరసింహారావు గారికి చెందుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, దాన్ని ఇమ్మీడియట్ కాంస్య విగ్రహం పెడదాము అని అనుకున్నాం. కాంస్య విగ్రహానికి కూడా అంటే ఇది ఆఫ్ the record మేము చెప్పకూడదు, అన్న ఒకటే చెప్పాడు, చేసేయండి మీరు మాత్రం తగ్గమాకండి అన్నాడు పుష్పలవల్లో. అనగానే ఇమ్మీడియట్గా మేము శిలాఫలకం వేసేసాం అక్కడ. తగ్గమాకండి మీరు, ఇమ్మీడియట్గా మీరు ప్లేస్ నిర్ణయం చేసుకోండి పెట్టేసేయండి అన్నాడు. ఇమ్మీడియట్గా మా బృందం అంతా కూడా మేము కార్యాచరణలో దిగి దాన్ని ఇమ్మీడియట్గా అక్కడ శిలాఫలకం వేసి దానికి కాంస్య విగ్రహాన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఫుల్ సైజు కాంస్య విగ్రహాన్ని అక్కడ నిర్మిస్తాం, అటు దాంట్లో ఎటువంటి సందేహం లేదు. దాన్ని నిర్మించి ఉత్తరోత్తర కూడా కౌన్సిల్లో దానికి అక్కడి నుంచి బల్లమిట్ట రోడ్డు కూడా అవసరమైతే దాన్ని పివి రోడ్డు, పివి మార్గ్గా దానికి నామకరణం చేసే దానికి కూడా మాకు వాసన్న ఆశీర్వాదం కావాలని, ఆయన సహాయ సహకారాలు, మా మేయర్ గారి సపోర్టు, అట్లనే మా కార్పొరేట్ సపోర్ట్ కూడా కావాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
పివి నరసింహారావు గారి గురించి మనం చెప్పదలుచుకుంటే ఆంధ్రుడు మరి ప్రధానమంత్రి రావడము ఒక గొప్ప విషయం అయితే, మీరు బ్రాహ్మణుడుగా వారిని మీరు గౌరవిస్తుంటే మేము మన మాజీ ప్రధానమంత్రిగా మేమందరము గౌరవిస్తున్నాము. అంతేకాకుండా గొప్ప ఆర్థిక తత్వవేత్త పివి నరసింహారావు గారు.
మరి ఆయన ప్రధానమంత్రిగా ఉండే రోజుల్లో మన భారత ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉండిందో మనకు తెలుసు. దాని తర్వాత దాన్ని ఆయన ప్రధానమంత్రి పదవిని కూడా నిలబెట్టుకోవడానికి కానివ్వండి, మన ఆర్థిక వ్యవస్థని బాగు చేయడానికి కానివ్వండి, అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు పివి నరసింహారావు గారు. మరి అలాంటి వారి వారి యొక్క రెండు విగ్రహాలు కానివ్వండి, అలాగే రెండు మనకి ఇప్పుడు త్రికోణం అవుతుంది ఇక్కడ. ఈ ఆర్థికాలు చేసి ఈ బిల్డింగ్కు అటు ఇటు చూసినట్టయితే మనకు త్రికోణంగా ఉంటుంది. ఇక ప్రకాశం పంతులు గారు నివసించే స్థలానికి ఎదురుగా పెట్టడం, ఇవన్నీ కూడా చాలా గొప్ప విషయాలు. అయితే ఇంతటి మంచి ఆలోచన మీకు వస్తే దానిని ఆ ఆలోచన కార్యరూపం దాల్చే వ్యక్తి మాత్రము మన గౌరవనీయులు పెద్దలు మరి మన వాసన అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే మేము నగరపాలక అంటే మన పాలక మండలి వచ్చిన ఈ మూడు సంవత్సరాలలో వారి చేతికి మాటకి ఎముక లేకుండా అడిగిన వాళ్ళకి అడిగినట్లుగా మేము సుమారుగా ఒక పదన్నా సరే ఇలాగ స్థలాలు ఇవ్వడం కానివ్వండి, అలాగే విగ్రహాల కోసం కానివ్వండి, ఏదన్నా సరే ఇంతవరకు ఒక పదైనా సరే మేము ఆ యొక్క కౌన్సిల్ ఆమోదం చేశాము. అందులో మన రీసెంట్గానే మనం చూసాము, మరి ఆర్యవైశ్య మరి ఆరామ క్షేత్రానికి ఒక పెద్ద స్థలాన్ని దాదాపుగా రెండు మూడు కోట్ల స్థలాన్ని మరి వారు అడగంగానే మరి వాళ్ళందరినీ కూడా మరి దగ్గర పిలుచుకున్నారు, వారు అడిగారు, వెంటనే కూడా దాన్ని ఆమోదం చేసే దిశగా మమ్మల్ని కూడా మాట్లాడడం జరిగింది. మాకేంటంటే మా అదృష్టం ప్రతి పనిలోనూ కూడా వారు మా ముందు ఎప్పుడూ ఉంటారు. వారు ఏ మంచి పని చేసినా అందులో భాగం మాకు కూడా మరి మాకు భాగస్వామ్యం కూడా మేము ఉన్నాం కాబట్టి మాకు అది నిజంగా చాలా చాలా సంతోషం.
పివి నరసింహరావు గారి విగ్రహం కూడా కావాలని చెప్పి అడిగినప్పుడే వెంటనే మీరు మంచి స్థలం చూసుకోండి పెట్టిద్దాము అంటే ఆయన భారతరత్న రాకముందులే ఆలోచన ఉండింది మాకు. ఇది ఆయన భారతరత్న వచ్చిందని పెట్టడం కాదు, ఇది ఆయన ముందుగానే మన భా మన తెలుగువారు ఇప్పటి వరకు ప్రధానమంత్రి చేసిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. ఆయన ఒక్కడే ప్రధానమంత్రి అయ్యాడు. ఆయనకి మనం గౌరవప్రదంగా చేసుకోవాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఆ విగ్రహం ఏర్పాటు చేయటం పెట్ట పెట్టడం జరిగింది.